ద వీల్ ఆఫ్ కాస్మిక్ మ్యాగ్నిఫికెన్స్ క్రియేట్స్ బ్రైట్నెస్ ఇన్ మై లైఫ్ ద వీల్ ఆఫ్ కాస్మిక్ మ్యాగ్నిఫికెన్స్ క్రియేట్స్ బ్రైట్నెస్ ఇన్ మై లైఫ్ విశ్వం యొక్క అద్భుతమైన చక్రం నా జీవితంలో ప్రకాశాన్ని నింపుతోంది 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 ద వీల్ ఆఫ్ కాస్మిక్ మ్యాగ్నిఫికెన్స్ క్రియేట్స్ బ్రైట్నెస్ ఇన్ మై లైఫ్ ద వీల్ ఆఫ్ కాస్మిక్ మ్యాగ్నిఫికెన్స్ క్రియేట్స్ బ్రైట్నెస్ ఇన్ మై లైఫ్ ద వీల్ ఆఫ్ కాస్మిక్ మ్యాగ్నిఫికెన్స్ క్రియేట్స్ బ్రైట్నెస్ ఇన్ మై లైఫ్ ద వీల్ ఆఫ్ కాస్మిక్ మ్యాగ్నిఫికెన్స్ క్రియేట్స్ బ్రైట్నెస్ ఇన్ మై లైఫ్ విశ్వం యొక్క అద్భుతమైన చక్రం నా జీవితంలో ప్రకాశాన్ని నింపుతోంది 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 విశ్వం యొక్క అద్భుతమైన చక్రం నా జీవితంలో ప్రకాశాన్ని నింపుతోంది